ఉన్నాను. మీకు కృతజ్ఞులమై వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు ప్రభా మీ పాదసన్నిధిలో చేరి రావడానికి చూపిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. జ్ఞాపకం చేసుకునండి ప్రభా. సంఘ ప్రార్థన కొరకై ప్రతి వారం ఇలాగా ప్రార్థించుకోవడానికి చూపిన కృపకై స్తోత్రాలు ప్రభా. ఈ దినాన మేము చేయవలసిన మనవులు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ మనవులన్నీ కూడా మీరు ఆలకించి మీరు మాకు సహాయం చేయవలసిన మనవి చేస్తూ, రావాల్సిన వారు తీసుకురావాల్సిన మనవి చేస్తూ, కృతజ్ఞులమై వందనాలు చెల్లిస్తూ, ప్రార్థన కొరకై నమ్మకమైన మా ప్రార్థన కొరకు సిద్ధపరచాల్సిన మనవి చేస్తూ, యేసు క్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. జరుగు జరుగు వెనక్కి జరుగు జరుగు వెనక్కి జరుగు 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 వెనక్కి జరుగు జరుగు వెనక్కి జరుగురా జరుగు. నువ్వు కూడా
ఉంటుంది.
నీకేం పని మీకు చేయి ఊరుకుండా మీకు ఏం కావాలి? కావాలి పని కావాలా?
ఆ కష్టం చేస్తే
లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం తేండి బైబిల్. లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. లూకా రాసినటువంటి సువార్త పద్దెనిమిదో అధ్యాయం. దైవ గ్రంథంలో చెలుగొట్టుకోవాలా, చెలుగొట్టుకో. పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం. ఇక్కడికి రామ్మా, తిరిగి తిరుగు కూడా తిరుగు, అది అట్లా కూర్చోవాలి, చెలుగొట్టు. మొదటి వచనం అందరం చదువుకుందాం. దైవ గ్రంథం మనం అందరం కూడా చదువుకుందాం. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలనటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవుడు మనము ఇక్కడ నాన్న ఏదని అవుతున్నారు? ఏమైనా వచ్చిందా? కళ వచ్చిందా? వారు విసుగక నిత్యము ప్రార్థన చేయాలి అంటే మనం అందరం కూడా ఆ ప్రభు అయిన దేవుడు ఒక ఉపమానం చెప్పాడంటే ఆ మాటకు ముందుగా చెప్తున్న మాట ఏంటంటే విసుగకుండా ప్రార్థన చెయ్యాలా అన్నదానికి ఈ ఉపమానం చెప్పాడు. ఏం ఉపమానమో మనకు అందరికీ తెలుసు. దేవునికి భయపడకుండా మనుషులు లక్ష్య పెట్టకున్నటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు. మరి ఆ పట్టణంలో ఒక విధవరాలు కూడా ఉంది. వీరిద్దరి మధ్య జరిగినటువంటి సందర్భాన్ని, ఆ యొక్క విషయాలను ప్రభు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఏమనంటే మరి ఆ విధవరాలు తనకు న్యాయం జరగాల, తనకు నిజముగా న్యాయం జరగాల. విధవరాలు కాబట్టి మరి అక్కడున్న ప్రజలు కావచ్చు, ఆ ఆ ప్రాంతస్తులు కావచ్చు, ఆ పట్టణస్తులు కావచ్చు, ఆమెకు అండాదండా ఎవరు లేరు కాబట్టి ఆమె అన్యాయం చేయొచ్చు. ఎలాగైనా సరే ఆమెను మరి అన్యాయంగా తన భూమి కావచ్చు, ఆ పొలాలు కావచ్చు, లేకపోతే ధనాలు కావచ్చు, ఇల్లు కావచ్చు ఆక్రమించుకోవాలా లేకపోతే ఏదో ఆ సమస్యను మరి వారు తీసుకొచ్చినారు. ఈమె విధవరాలు కాబట్టి తనకు ఎటువంటి సహాయము ఆదరణ ఏమీ లేకపోవడం ద్వారా ఏం జరిగిందంటే, ఆమె ఆ పట్టణంలో ఒక పెద్ద మనిషి కదా, అంటే మనకు ఈ దినాల్లో కూడా పెద్ద మనుషులు కూడా ఉన్నారు. పెద్ద మనుషులు ఎట్లా చేస్తున్నారంటే, మనిషి మంచి మాట చెప్పండిరా అంటే పెద్ద మనుషులు ఏదో చేసేస్తారు. వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కసారి దైవికంగా చేయరు. కొన్ని కొన్నిసార్లు దైవికంగా పాటించవచ్చేమో, కానీ కొంతమందికి ఆ పెద్ద మనుషుల ద్వారా అన్యాయం జరుగుతూ ఉండొచ్చు. అలాగే మరి పెద్ద మనిషి అయినటువంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తి? వ్యక్తి దేవునికి భయపడు, మనుషులను లక్ష్య పెట్టడు. అంటే ఒకవేళ అన్యాయస్తుడు, ఆ మాట అక్కడ ఏముంది రాయని చూడండి, ఆ మాట ఆరో ఆరో వచనంలో మొదటి మాట, మరియు ప్రభు ఇట్లనెను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి. అన్యాయస్తుడు, న్యాయస్తుడు కాదు, మనుషులు భయపడడం లేదు, దేవునికి కూడా భయపడడం, ఎవరు లక్ష్య పెట్టడు. అతని గురించి ప్రభు చెప్పిన మాట ఏంటి? అన్యాయస్తుడు. అన్యాయస్తుడు న్యాయం పక్షాన ఆ స్త్రీ, మరి విధవరాలు స్త్రీ పక్షాన న్యాయం ఉంది. న్యాయం ఉన్నా కూడా ఏం చేయొచ్చు? న్యాయాన్ని ఏం చేయొచ్చు? అన్యాయంగా తిప్పేయచ్చు. ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఏదైనా చేయగలరు. అధికారం ఉంది కాబట్టి న్యాయాన్ని అన్యాయంగా చేయొచ్చు, అన్యాయాన్ని న్యాయం కూడా చేసేటువంటి ఆ కాలాలు ఉన్నాయి. ఇక్కడ ప్రభువు ఏం చెప్తున్నాడంటే, మీరు ప్రార్థించండి, సమస్య ఎంత పెద్దదైనా, మరి ఎలాంటి అన్యాయస్తుడైనా, ఎలాంటి దుర్మార్గుడైనా, ఎలాంటి పాపాత్ముడైనా, ఎలాంటి వ్యక్తినైనా సరే ఖచ్చితంగా మరి ఆ వ్యక్తులు మనసు మార్చేటట్లుగా చేయగలిగిన వాడు ఎవరండి? దేవుడు. అంతే. ఆ వ్యక్తుల యొక్క మనసులు మార్చాడు. మరి ఇంత అన్యాయస్తుడు ఎట్ట చేశాడబ్బా, వీడు సామాన్యంగా న్యాయం చేయడే, సామాన్యంగా న్యాయం చేయడే అనుకుంటారు. కానీ ఆ వ్యక్తుల యొక్క మనసును మార్చి న్యాయ అన్యాయాన్ని న్యాయంగా చేయగల సామర్థ్యము ఎవరికుంది? దేవునికి మాత్రమే. అయితే ఇక్కడ ఈమె ఈమె యొక్క ఉపమానం ఎందుకు చెప్పాడంటే, ఒక అన్యాయస్తుడి దగ్గరికి వెళ్ళి ఆమె ఏం చేసిందంటే, ఆ అన్యాయస్తుడు ఎప్పుడు అన్యాయం చేస్తాడో ఆమెకు తెలుసు, కానీ ఆమెకు ఖచ్చితంగా న్యాయమే కావాలని ప్రతిసారి ఆమె రోజు రోజుకి వెళ్ళి ఏం చేసిందంటే విసుగ విసిగించి గోజాడుతూ ఉందట. చూడండి, ఒక మాట ఉంది కదా, ఆరో ఐదో వచనం చూడండి. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు. మాటి మాటికి ఏం చేస్తుంది? వస్తా ఉంది, గోజాడుతా ఉంది.
అర్థిస్తా ఉంది, అయ్యా నేను విధవరాల్ని, లేకపోతే నాకు అండదండ ఎవరు లేరు, నువ్వు పెద్ద మనిషివి కదా, ఇంతమందికి న్యాయం చేస్తున్నావు కదా, మరి ఇంతమందిని నువ్వు చూస్తుంటున్నావు కదా, ఎంతోమంది దగ్గరకు వస్తున్నారు కదా, ఎన్నో న్యాయాలు తీర్చినావు కదా, మరి ఇప్పుడు ఈ విధవరాలికి న్యాయం తీర్చు, నాకు అన్యాయం జరుగుతూ ఉంది, నీవే ఈ పట్టణంలో న్యాయాధిపతిగా ఉంటున్నావు, నీవే ఈ పట్టణంలో, ఒకవేళ ఆమె కూడా ఇనుండొచ్చు, న్యా అన్యాయస్తుడైనా సరే ఆ వ్యక్తి అక్కడ పట్టణ పట్టణంలో పెద్ద మనిషి, ఆ వ్యక్తి చెప్పిన మాటలే వింటారు పెద్ద. కాబట్టి నువ్వే నాకు ఏదో ఒక న్యాయం చెయ్యి, ముందు నాకు న్యాయము జరిగించని. ఎలాగా ఆమె ఒకరోజు వచ్చింది కాదు, రెండు రోజులు వచ్చింది కాదు, మాటి మాటికి. ఒకవేళ ఆయన ఏమనుకోకపోయి ఉండొచ్చు, ఆడామె కదా, ఏమనుకోకపోయి ఉండొచ్చు, ఏమని వింటాడంటే మరి రేపు రాపో అని అంటాడు. అయ్యా ఎన్ని గంటలకు రమ్మంటావు అంటే సాయంత్రం నాలుగు గంటలకు రాపో అంటాడు. ఆమె సాయంత్రం మూడున్నర కల్లా వచ్చి కూర్చో అంటది ఇంటికాడ. మరి ఈమె వచ్చిందిరా, సరే రే ఎవరో ఒకరు చెప్పింటాడు, ఆమెను రేపు రెండు రోజుల తర్వాత రమ్మను పో, రెండు రోజుల తర్వాత ఉదయం పది గంటలకు రమ్మను పో, నేను ఖాళీ ఉంటా అని అంటాడు. సరే వెళ్ళిపోయింది ఆమె. మరి రెండు రోజుల తర్వాత ఉదయం పది గంటలకు తొమ్మిదిన్నరకు వచ్చి కూర్చుంటాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. మాటి మాటికి వచ్చిన ఆమె మరి ఏం పొందింది? అలాగ మాటి మాటికి మాటి మాటికి వచ్చినప్పుడు న్యాయాధిపతి అన్యాయస్తుడి దగ్గర నుంచి న్యాయము పొందింది. అంటే అన్యాయస్తుడి యొక్క మనసును మార్చగలిగింది ఆమె యొక్క తొందరపాటు. ఆమె రోజు వచ్చి ఆయనను తొందర పెడుతూ రోజు ఆయన చెప్పిన సమయానికల్లా వచ్చి ముందు నిలిచి నాకు న్యాయం తీర్చని గోజాడినటువంటి విధానము ఆ అన్యాయస్తుడు ఏం చేశాడు? న్యాయం చేయాలని తీర్మానం చేసుకున్నాడు. మరి మన విషయమై ప్రభు అంటున్నాడు, మరి తాను ఏర్పరచుకు దేవుడు తాను ఏర్పరచుకునే వారు దివారాత్రం మొరపెడతా ఉన్నప్పుడు వారికి న్యాయము తీర్చడా అంటే ఖచ్చితంగా న్యాయము తీరుస్తా. అన్యాయస్తుడికే న్యాయం తీర్చాలని ఆలోచన వచ్చినప్పుడు న్యాయస్థుడైన దేవుడు ఏది న్యాయమో ఏది అన్యాయమో తెలుసుకున్న దేవుడు ఖచ్చితంగా మనకేం చేస్తాడు? న్యాయము చేస్తాడు. అది మనం గుర్తించుకోవాల్సింది అంటే మనము ఒకటే మాట, విసుగకుండా ప్రార్థన చేయాలి. అన్యాయం జరిగే సందర్భాలు రావచ్చు, అన్యాయం జరగవచ్చు, ఎన్నో విషయాలు మనకు అన్యాయమే జరుగుతూ ఉండొచ్చు. కానీ ఒక దినాన మాత్రం ఖచ్చి ఏయ్ ఒక దినం మాత్రం ఖచ్చితంగా న్యాయము జరిగి తీరుతుంది. ఎప్పుడు? మనం రోజు గోజాడే ఒకరోజు చూస్తాం, ఒరే దేవుడు నా మనవి విన్నాడు, ఆ యొక్క అధికారుల యొక్క మనసును మార్చాడు, దేవుడు అధికారుల యొక్క ఆ మనసును మార్చాడు. చూడండి, మనం కూడా మన నుంచి ఒక ఐదు ఐదారు నెలల నుంచి ప్రార్థన చేస్తున్నాం దుర్గేశు సునీత కొరకు కదా. న్యాయతో న్యాయాన్ని మార్చనయా, ఎట్టో ఒకటి చేయ, ఏదో ఒకటి చేయ ప్రవ్వా అంటే దేవుడు ఉన్నట్టుండి ఏం చేశాడు? మన మనవిని కానీ ఆ సునీత మనవిని కానీ అందరు మనవిని ఏం చేశాడు దేవుడు? విన్నాడు. అసలు కేసే కొట్టేశాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఎట్ట పోయినాడా? కేసు పోయింలే, ఎట్ట పోయినాడు అంటే మనిషి ఎట్టున్నాడు చెప్పాలి. మనము ప్రార్థన చేసినాం, ఒక విషయం కొరకు ప్రార్థన చేసినాం, అది ప్రభువా నువ్వు మనసు మార్చు ప్రభువా అంటే దేవుడు మనసు మార్చాడు. అధికారుల మనసు మార్చాడు, పోలీసుల మనసు మార్చాడు, లాయర్ల మనసు మార్చాడు, అందరి మనసు మార్చి దేవుడు ఏం చేశాడు? ఆ యొక్క సమస్యను సంపూర్ణంగా సంపూర్ణంగా పరిష్కరించేశాడు. మరి దేవుడు మనము మొరపెట్టే విషయాల్లో అన్నిటి విషయాల్లో దేవుడు మనకెందుకు న్యాయము తీర్చడు అనేది మనం ఇక్కడ గుర్తించుకోవాలి. ఖచ్చితంగా న్యాయాన్ని తీరుస్తాడు. అయితే దేవునికి మన న్యాయం ఏయ్ దేవునికి న్యాయం తీరుస్తాడు, కానీ ఒక సమయం ఉంది. మన సమయాలు కావు, మన ఆలోచనలు కాదు, మన తలంపులు కావు, లేకపోతే మన సమయాలు కావు. అక్కడ ఏమంటున్నాడు చూడండి, ఒక మాట ఉంది. ఏయ్ అక్కడేముంది? ఎనిమిదో వచనం చూడండి, పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చు, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుతున్నాడు.
ఆయన వారికి త్వరగా న్యాయం
ఎందుకు? ఎంత గోజాడుతున్నాడో అని గుర్తించుకొని దీర్ఘశాంతం దీర్ఘశాంతం చూపుతున్నా అంటే న్యాయం తీరుస్తాడు. కానీ దీర్ఘశాంతం ఏమిటి? ఆ దీర్ఘశాంతం మనకు దేవుడు ఆయన ఖచ్చితంగా న్యాయం ఏ విధానంలో న్యాయం చేయాలన్ని విషయాలు కూడా ఆయన న్యాయం చేస్తాడు. ఆ పిల్లని ఇటు తీసుకురా ఒక్కసారి, నువ్వేం లేదు తీసుకో, ఎట్ట మూయకుండా ఉంటుంది. ఏయ్
ఆమెకి జ్వరం వచ్చిందని వరబట్టి మనల్ని బెదిరిస్తుంది. మీరు గట్ల చెప్తారు, మీరు అట్లా చెప్తారు.
యాడ జ్వరం వచ్చింది ఆ పిల్లకి? ఏం జ్వరం లేదు. సరే సరే, కాబట్టి అన్యాయస్తుడైనటువంటి న్యాయపతి. ఇప్పుడు న్యాయస్థుడైనటువంటి దేవుని దగ్గర మనం వచ్చినాం. అన్యాయస్తుడు న్యాయపతి దగ్గరికి ఆ విధవరాలు పోయింది. ఇప్పుడు న్యాయస్థుడైన దేవుని దగ్గరికి మనం వచ్చినాం. ఇప్పుడు మన న్యాయస్థుడైన దేవుడు మనకు ఏ విధానంలో న్యాయం చేయాలని కోరుకుంటాడు? ఆయన యెహోవా న్యాయస్థుడు. చూడండి యెషయా గ్రంథం మనకు
చేసేది
యెషయా గ్రంథం
కూర్చొని అక్కడేమున్నది బాగా ఆటలాడుతారు.
నలభై ఐదో అధ్యాయము పంతొమ్మిది వచ్చిన చదవండి ఎవరైనా. యెషయా గ్రంథం నలభై ఐదు పంతొమ్మిది,
అంధ
నలభై ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
అంధకార దేశంలోని మరుగైన చోటున నేను మాటలాడలేదు. మాయా స్వరూపుడైనట్టు నన్ను వెదుకుడని సంతానంతో నేను చెప్పలేదు.
చెప్పలేదు, నేను న్యాయమైన సంగతులను చెప్పువాడను,
నేను న్యాయమైన సంగతులు చెప్పువాడను, యథార్థమైన సంగతులను తెలియజేయవాడను అగు యెహోవా నేనే.
వాడు నాకు యెహోవానగు నేనే న్యాయమైన సంగతులను చెబుతాను. ఏయ్ బాగు, న్యాయమైన సంగతులను చూడండి. ఇంకో మాట ఉంది, ముప్పై మూడో అధ్యాయం, అదే యెషయా గ్రంథం ఇరవై రెండో వచనం, ముప్పై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం చదవండి ఎవరైనా. యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఇరవై.
యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త,
యెహోవా మనకు న్యాయాధిపతి అడవాడు.
యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు,
యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనను రక్షించు.
యెహోవా మన రాజు రక్షించును.
యెహోవా మనకు న్యాయాధిపతి, న్యాయం జరిగించేవాడు. దైవ గ్రంథంలో చాలామంది మాకు న్యాయం జరిగించండి అని వస్తే వారికి మరి రాజులు అధికారులు న్యాయం చేసినారు కదా. సారేపతు అది ఆ షూనేమీరాలు ఆమె మరి ఏం చేసిందంటే ఒకసారి ఎలీషా చెప్పాడు, అమ్మ ఏడు సంవత్సరాలు కరువు వస్తా, నువ్వు పో వేరే దేశానికి పోయి వెళ్ళిపోయాడు. ఆమె వేరే దేశంలోకి వెళ్ళి ఫిలిప్పీ దేశంలో వెళ్ళి ఆడ కొన్ని సంవత్సరాలు అంటే వచ్చింది. ఆమె తన భర్త ముసలివాడు చనిపోయినాడేమో, తమ తనకు ఎంతో ఆస్తి ఉన్నది. అయితే ఆమె వెళ్ళిపోయిందని అక్కడ ఉన్న వారందరూ కూడా ఆ భూములు ఏం చేశారు, ఆక్రమించేసుకున్నారు. ఆక్రమించుకొని వాళ్ళే చేసుకుంటున్నారు. ఆమె తిరిగి కరువు తీరిపోయిన తర్వాత వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఆమెకు ఇప్పుడు ఎవరు కూడా మరి న్యాయం చేసేవారు లేరు. ఎందుకంటే ఒంటరి అయిపోయింది, ఆ పెద్ద ఆయన కూడా చనిపోయినాడు, ఆమె ఒకటే ఉంది. అప్పుడు ఆమె ఏం చేసిందంటే రాజు దగ్గరికి వెళ్ళి, రాజు దగ్గరికి వెళ్తే చూడండి ఆమె విషయమై దేవుడు ఎలాంటి న్యాయం చేశాడు అంటే, ఆమె దేవుని కొరకై అంటే దైవబిడల కొరకై చేసినటువంటి పరిచర్యను గుర్తుపెట్టుకొని, ఆమె మొరను గుర్తుపెట్టుకుని రాజు మనసు మార్చి అదే స్థానంలో గెహాజీ ఉండడము, మరి రాజు కూడా తనకు సంపూర్ణమైన పరిపూర్ణమైన న్యాయం జరిగించడము మనం చూస్తూ ఉంటాం. వెంటనే ఆమెకు గెహాజీ వలన తెలుసుకున్నటువంటి మాటలను గుర్తించుకొని ఆమెకి ఏం చేశాడు, ఆ రాజ్యం ఆ యొక్క పొలమునంతా ఇచ్చేశాడు, న్యాయం చేశాడు. మరి ఒక రాజు ఇంత న్యాయం చేస్తున్నాడు, మన దేవుడు ఎంత గొప్పవాడు. మనం ప్రార్థిస్తే న్యాయం చేయడా? మనం ప్రార్థిస్తే మనం మరో వినడా? మనము యథార్థంగా సత్యంగా నిజాయితీగా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మన దేవుడు ఏం చేస్తాడు, వింటాడు. ఒకవేళ ఇప్పుడే మనకు ఆ యొక్క ఆ జవాబు రాకపోయి ఉండొచ్చేమో కానీ దీర్ఘశాతం చూపేదంటే ఖచ్చితమైనటువంటి జవాబు కోసము, ఖచ్చితమైన న్యాయం కోసము దేవుడు మనకు ఎదురు చూస్తూ తర్వాత ఆ న్యాయ ప్రకారంగా మనకేం చేస్తాడు, తీర్పు తీర్చి సహాయము చేస్తాడు. ఆ సమయం అంతా కూడా మనం ఏం చేయాలా, నిరుత్సాహం జరగకూడదు, బాధపడకూడదు, మరి ఇప్పటికిప్పుడు రాలేదనుకోకూడదు. కానీ ఆ సమయం అంతా మనము ప్రార్థన చేస్తూనే ఉండాలి.
సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఆ దేవుడు మనకు న్యాయము చేసేసినాడు, దేవుడు మనకు కృప చూపినాడు, మనకు సహాయపడ్డాడు. చూడండి ప్రియమైన వాళ్ళరా, లోకంలో దేవుడు ఖచ్చితంగా న్యాయమే చేస్తాడు, అన్యాయం అని ఎంత మాత్రము చేయడు. ఇప్పుడు మనము దైవ సన్నిధి కొరకే ప్రార్థన చేద్దాం. ప్రభువా, మా విషయమే మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, మరి మా కుటుంబ విషయం జ్ఞాపకం, మీరు మాకు న్యాయం తీర్చండి. కొన్ని పరిస్థితులు ఉంటున్నాయి, కొన్ని సమస్యలు ఉంటున్నాయి, వీటన్నిటి విషయంలో సహాయపడండి, తోడ్పడండి. మీరు మాకు సహాయం చేస్తేనే కానీ ఏది కూడా జరగదు అని మనం గోజాడాలి, మొరపెట్టాలి. చూడండి, న్యాయంగా మరి అక్కడ చూస్తా అంటే హేరోదు రాజు ఆ యాగ పేతురును పట్టుకుపోయినాడు. అన్యాయంగా పట్టుకున్నాడు కదా హేరోదు రాజు, ఏమీ సమస్య లేదు పేతురు వల్ల, కానీ పట్టుకుపోయినాడు. కాబట్టి అయితే సంఘం ఏం చేస్తుంది? ప్రభువా, అన్యాయంగా ఈ రాజు అని ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? ప్రజలను చంపుతూ అన్యాయంగా చంపుతున్నాడు. కాబట్టి నువ్వేం చేయాలంటే సహాయం చేయ ప్రభువా, ఆ రాజును ఆ మనసు మార్చు, లేకపోతే నువ్వు ఏదైనా ఒక కార్యం చేయి. చూడండి, గొప్ప కార్యం చేశాడు దేవుడు. ఆ చెరసాల యొక్క తలుపులు తీయించి ఏం చేశాడు? ఆ యొక్క పేతురును బయటికి రప్పించినాడు. ఇది ఒక సమస్యని కాదు, ఒకటి విధానం కాదు, అన్ని విషయాల్లో కూడా దేవుడు చేసేటువంటి గొప్ప కార్యాలు మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా. మనం చేయాల్సింది ఒకటి ఏంటంటే ప్రార్థన అనేది మనము విసుగకుండా ప్రా విసుగకుండా ప్రార్థన చేయాలి. విసుగకుండా. ప్రభు యేసుక్రీస్తు అలాంటి ప్రార్థన చేశాడు. తనకు ముప్పై మూడు సంవత్సరాలు అన్యాయమే జరిగింది కదండి. ఒక మాట ఉంది హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం, ఆ మాట మనం గుర్తు చేసుకుని ముగించుకుందాం. ప్రార్థనకు మనకి ఎక్కువ సమయం కావాలి కదా. ఐదో అధ్యాయము ఏడో వచ్చిన చదవండి.
శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
తిరుమలలో తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డెను.
ఆయన అంగీకరింపబడెను. అంగీకరింపబడు.
భయభక్తులు కలిగి ఉన్నందున. కాబట్టి ప్రార్థనలను, యాచనలను వారందరి కొరకై చూడండి ఒక మాట ఎనిమిదో వచనం, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమలను విధేయత నేర్చుకును. ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు క్రమంలో చేరిన ప్రధాన యాజకుడైన దేవుని చేత పిలవడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. కాబట్టి భయభక్తులు ఆ తను మరణం నుంచి రక్షించేది, తనకు అన్యాయం జరుగుతాంది. అందుకే ప్రభువు అన్నాడు, మరి సిలువలో చెప్పిన మాట ఏంటంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు, వీరిని క్షమించు. అన్యాయంగా తనను గుద్దుతుంటున్నారు, అన్యాయంగా తనకి ఏదో చేస్తున్నారు, అన్యాయంగా సిలువ వేస్తున్నారు, అన్యాయపు తీర్పు తీర్చారు. బైబిల్ గ్రంథంలో అన్యాయపు తీర్పు తీర్చారు. ప్రియమైన వాళ్ళారా, ఇవన్నీ జరిగినప్పుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థించడం మానలా. ఆయన ప్రార్థించడం మానుకోకుండా ప్రార్థన చేసి చివరి వరకు కూడా ప్రార్థన చేస్తే ఇప్పుడు భూలోకంలో ఆయనకి ఏమైనా న్యాయం జరిగిందా అంటే చెప్పండి, జరిగిందా? జరగల. ఇప్పుడు ఎప్పుడు జరుగుతుంది ఆ న్యాయము? ఒక దినం వస్తుంది. ఒక దినం వచ్చినప్పుడు ప్రభువే రాజాది రాజుగా వస్తాడు. ఆయన అన్యాయం చేసిన వారందరినీ కూడా ఆ సమయంలో సంహరించేస్తాడు. అన్యాయం చేసినారు అందరూ, ఎవరెవరైతే అన్యాయం చేశారు, ఎవరెవరైతే అక్రమంగా చేశారు, ఎవరెవరైతే ఆయన మోసం చేశారు, ఎవరెవరైతే ఆయన పట్టుకున్నారు, ఎవరెవరైతే ఆయన కొట్టారు, అన్యాయంగా ఏ తప్పు లేకుండా చేసిన వాటన్నిటికీ ఒక దినాన్ని ఏముంటుంది? చూడండి, ఒక చిన్న అన్యాయం ఆయనకు ముప్పై మూడున్నర సంవత్సరాలు జరిగిన అన్యాయము ఎంతవరకు ఆలస్యం జరుగుతుంది? అది
కొన్ని సంవత్సరాలు.
కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉంది. దీన్ని మనం ఏ ఏమనుకోవాలి? దీర్ఘశాంతము, తండ్రి యొక్క దీర్ఘశాంతం. కుమారుడికి ఇంత అన్యాయం జరిగితే తండ్రి కాము ఉన్నాడు, ఆడికి ఏమన్నా సరే ప్రళయం వచ్చి ఏమన్నా పోయిందంటే ఏం పోవాల. కానీ ఒక సమయం ఉంది, దీర్ఘశాంతము అనేటువంటి మాటకు ఒక సమయం ఉంది. ఆ సమయంలో తండ్రి కుమారుడికి అప్పచెప్పేస్తాడు అంతా, నువ్వే తీర్పు తీర్చేసుకో, నువ్వే అన్ని చేసేసుకో. అప్పుడు ఎవరైతే అన్యాయం చేశారో అప్పుడు నిజమైనటువంటి న్యాయము ప్రభు అయిన యేసుక్రీస్తు అది జరుగుతుంది నిజంగా. ఎందుకంటే ఆ దినాలు అన్యాయస్తులందరూ ఆయన మోకాల మీద పడతారు, ఆయన దగ్గర పడిపోతారు, మోకాల మీద పడిపోయి సాగిలు పడతారు. అందరూ మేము అన్యాయం చేసినా ఒప్పుకుంటారు, నిజమే ప్రభువా మేము నీకు అన్యాయం చేసినా ఒప్పుకుంటారు. ఒక దినం వస్తుంది, ఆ దినం వరకు కూడా ఆయన ఏమన్నాడు? పరలోక రాజ్యంలో తండ్రి కృపార్శ్వన కూర్చో. మన విషయమై మన విషయం కూడా అదే, దేవుడు ఒక దినాన ఉంటాడు. అయితే మనం చేయాల్సిన పని అంటే విసుగకుండా నిత్యము ప్రార్థన చేయాల్సినటువంటి అనుభవం కలిగిన వారంగా ఉండాలి. అలాంటి ఒక అనుభవంతో మనం ప్రార్థనలు ముందు కొనసాగుదాం. ప్రార్థన మనము చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.